నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో అయితే మనకు కొత్త హోటల్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కడప ఆర్టీసీ బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ రూట్ ఏదైతే ఉందో ఖజానా జ్యువెలర్స్, అలాగే మనం చూసుకుంటే రాయచోటి రాజధాని బిర్యానీ, ఈ South India shopping mall, Domino's ఇవన్నీ ఉన్నాయి కదా. ముందు పక్క మనకైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కనపడుతూ ఉంది. ఆ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానించి మనమైతే యూటర్న్ తీసుకోవాలా. యూటర్న్ తీసుకుంటే ఆ లెఫ్ట్ సైడ్ పక్కన అయితే మనకు కొత్త హోటల్ అయితే ఓపెన్ చేసినారనమాట. ఇప్పుడు ఇటు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దాటాలన్నమాట. దాటిన తర్వాత కొద్దిగా ముందుకు పోతానే మనకు అదో యూటర్న్ కనపడుతుంది కదా. ఇక్కడైతే యూటర్న్ తీసుకోవాలా. యూటర్న్ తీసుకుంటే కొత్త హోటల్ అయితే మనకు కనపడుతుంది. ఆ కొత్త హోటల్ ఏది ఏందని చెప్పేసి మీకైతే ఇప్పుడు నేను చూపిస్తాను. అక్కడ కనపడుతుంది కదా ప్రారంభోత్సవ ఆహ్వానము నాగార్జున టిఫిన్స్ అండ్ మీల్స్ అని చెప్పి హోటల్ కనపడుతుంది కదా. ఇప్పుడు మనం ఆ హోటల్లోకి వెళ్ళి అక్కడ టిఫిన్ ఎలా ఉందని చెప్పేసి ఇప్పుడైతే మనమైతే ఆ హోటల్లోకి వెళ్ళి రివ్యూ చేద్దాము. ఈరోజే ఆ యొక్క హోటల్ అయితే ప్రారంభించింది. అలాగే ఈరోజు డేట్ మనం చూసుకుంటే 3వ తేదీ జూలై 2024. ఇప్పుడైతే మనం హోటల్ లోపలికి అయితే వెళ్దాము. Hotel Nagarjuna pure veg tiffin and meals అన్నమాట. ఇప్పుడైతే బయట చూసుకుంటే ఈరోజే ప్రారంభించినారు కాబట్టి పూలు, అరటి తోరణాలు అన్నీ నీట్గా కట్టినారు. ఈ పక్క టీలు, జ్యూసులు, ఐస్ క్రీమ్స్ అయితే అలాగే కూల్ డ్రింక్స్ ఉన్నాయి. అదో ఇదిగోండి ఈరోజు బోర్డు అయితే ప్రారంభోత్సవ ఆహ్వానం హోటల్ నాగార్జున ప్యూర్ వెజ్ అని చెప్పేసి South Indian, North Indian, Chinese అన్నీ ఉన్నాయి. లోపల మనం చూసుకుంటే చూసేదానికి హోటల్ ఇలా అయితే ఉంది. చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి లోపల అన్నీ. కొత్త హోటల్ కాబట్టి నిజంగా అయితే ఈరోజు మొదటి రోజు కాబట్టి కస్టమర్ల హడావిడి కూడా ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి క్యాష్ కౌంటర్ అన్నమాట. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ టీ, కాఫీ రేట్లు కానీ ఇవన్నీ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే బ్రేక్ఫాస్ట్కు సంబంధించి, టిఫిన్కు సంబంధించిన రేట్లు అయితే ఉన్నాయి. ఈ రేట్లు కూడా మీకు క్లియర్గా అయితే చెప్తానన్నమాట. అలాగే ఈ యొక్క రేట్లు మనం చూసుకుంటే ఇడ్లీ వచ్చేసి ప్లేటు 30 రూపాయలు, నెయ్యి ఇడ్లీ వచ్చేసి 40 రూపాయలు, అలాగే చిట్టి ఇడ్లీ వచ్చేసి 50 రూపాయలు, అలాగే ఉప్మా కానీ, సాదా దోశ కానీ, కారం దోశ కానీ అన్ని దోశలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి స్పెషల్ కడప కారం దోశ అనమాట. లోపలైతే ఇక్కడ అక్కడే దోశలు అవన్నీ వేసి పార్సల్ అన్నీ కడుతూ ఉన్నారు. ఇవి వచ్చేసి కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టున్నారు. అలాగే ఆ సైడ్ చూసుకుంటే మనకు ఫ్రెష్ జ్యూసులు కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, టీ కానీ, కాఫీ కానీ, అలాగే మిల్క్ షేక్స్ కానీ అన్నీ అయితే తయారు చేస్తున్నారు. ఇక్కడ కూడా అయితే చాలామంది అయితే తాగుతూ ఉన్నారు. అలాగే ఎవరైనా ఈ హోటల్కి వెళ్ళుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఫ్రెష్ జ్యూసెస్ కూడా అయితే వీళ్ళైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అవన్నీ పెట్టారు కదా. ఫ్రూట్స్ కూడా మనం చూసుకోవచ్చు. ద్రాక్ష కానీ, అలాగే ఈ దానిమ్మకాయలు కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ, అలాగే ఇంకొచ్చేసి పైనాపిల్ అన్నీ అయితే పెట్టున్నారనమాట. ఫ్రెష్ జ్యూసెస్, టీ, కాఫీ తాగేదానికి కూడా మొత్తం జనాలు అయితే కొత్త హోటల్ కాబట్టి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. అలాగే మనం లోపలికి వెళ్ళి మనం కూడా తినేద్దాము, ఎలా ఉందో చూద్దాము. సాయంత్రం పూట వచ్చాను కాబట్టి నేనైతే ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాను. ఇడ్లీ ప్లేట్ ఎలా ఉందో తిని మీకైతే ఇప్పుడు చెప్తానన్నమాట. పొత్తానే టోకెన్ ఇచ్చినాను, ఇడ్లీ ఇమ్మని చెప్పి అడిగాను. ఇడ్లీ అయితే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మొదటి రోజు కాబట్టి ఒక రవ్వ కంగారు అయితే ఉంటుంది. లోపలైతే జనాలు ఇలా వచ్చి కూర్చొని తినడం కానీ, అలాగే బుద్ధుడు అయితే మనం చూసుకుంటే బుద్ధుడి ఫోటో అదిరిపోయింది. అలాగే రేట్లు చూడండి మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా. మసాలా దోశ 45, ఆనియన్ దోశ 55, ఓపెన్ దోశ 60 రూపాయలు, సెట్ దోశ 60 రూపాయలు, అలాగే ఊతప్పం 60 రూపాయలు, అన్ని దోశలు ఉన్నాయి. అలాగే మీల్స్ చూసుకుంటే కానీ 80 రూపాయలు, అలాగే మీల్స్ ఏసీలో తింటే కానీ 100 రూపాయలు, స్పెషల్ మీల్స్ 130 రూపాయలు, పెరుగన్నం కానీ అన్నీ ఉన్నాయి. నేను తీసుకున్న ఆర్డరు ఇడ్లీ అయితే వచ్చేసింది 30 రూపాయల ప్లేటు. చట్నీలో అద్దుకొని తిన్నాను ఫస్ట్. ఇడ్లీ అయితే బాగుంది, సూపర్గా ఉంది. సాంబార్లో అద్దుకొని తింటే ఇంకా ఇడ్లీ అయితే అదిరిపోయిందనమాట. ఎవరైనా కడపలో ఉంటే తప్పకుండా ఈ యొక్క కొత్త హోటల్ను విజిట్ చేసి మీరు తిని ఎలా ఉందో చెప్పండి. నేనైతే సాయంత్రం పూట వచ్చాను కాబట్టి ఇడ్లీ తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.